తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ సిఐటి అనుబంధం ఏదైతే ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి గ్రామ పంచాయతీలలో పనిచేసే కార్మిక సంఘాల మండల నాయకత్వం ఆధ్వర్యంలో మరి గౌరవ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారి కార్యాలయంలో మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం ఇవాళ గ్రామాలలో పారిశుద్ధ పనులు నిర్వహిస్తున్నటువంటి కార్మికులకు మరి సర్పంచుల పదవీకాలం అయిపోయింది, స్పెషల్ ఆఫీసర్లు వచ్చిర్రు, అప్పుడు కూడా సర్పంచులు ఉప సర్పంచులు సంతకాలు పెట్టలేదని జీతాల కాడ ఇబ్బంది పెట్టిర్రు. ఇప్పుడు కూడా మళ్ళీ స్పెషల్ ఆఫీసర్లు వచ్చినా ఇంకా మాకు చెక్ పవర్ రాలేదు, మాకు లాక్ ఇవ్వలేదు అని చెప్పేసి ఇలా 5 నెలల నుండి మొదలు పెడితే 10 నెలల వరకు కూడా జీతాలు పెండింగ్ ఉన్నాయి. ఇప్పటికే మండల కార్యాలయంలో ఎంపీడీఓ దృష్టికి తీసుకెళ్ళాం, జిల్లా డిపిఓ పంచాయతీ అధికారి గారి దృష్టికి తీసుకెళ్ళాం. అయినప్పటికీ కూడా ప్రభుత్వం మరి గ్రామ పంచాయతీ కార్మికుల జీతాలు ఇవ్వడంలో నిర్లక్ష్యం చేస్తుంది. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, ఈ యొక్క పెండింగ్ బకాయి జీతాలను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ మరి శాసనసభ సభ్యుల గారి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రం ఇవ్వడమే కాకుండా ఈ నెల 21వ తేదీన పంచాయతీరాజ్ కమిషనరేట్ కూడా ముట్టడిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. కావున ఇప్పటికైనా కార్మికుల జీతాలు, పెండింగ్ జీతాలు వెంటనే వారి అకౌంట్లలో చెల్లించాలి. అలాగే ఉద్యోగ భద్రత కల్పించాలి. ఏదైతే అర్జిత సెలవులు, 4 ఆదివారాలు, అదేవిధంగా పండుగ సెలవులు కూడా ఇవ్వాలి. వారికి ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా గత ప్రభుత్వం హామీ ఇచ్చింది, కానీ ఇప్పటికి కూడా దాన్ని అమలు పరిచే పరిస్థితి లేదు. ఒక పక్క ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, కానీ కార్మికుల యొక్క జీవితాలు, జీతాలు మాత్రం మారడం లేదు. ఇప్పటికైనా కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అయినా పట్టించుకొని కార్మికులకు కనీస వేతనాలు ఇస్తూ, పెండింగ్ జీతాలు చెల్లిస్తూ ఉద్యోగ భద్రత కల్పించాలని, లేనట్లయితే కార్మికులకు పోరాటాలు కొత్త కాదు, మరో పోరాటానికి కూడా సిద్ధమవుతారని తెలియజేస్తూ కొప్పుల శంకర్, గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి.